జగన్మోహన్ రెడ్డి గారి వల్లంట పూర్తిగా వ్యతిరేకత వచ్చిందని chandrababu నాయుడు మాట్లాడుతా ఉన్నాడు. సిగ్గుండాలి chandrababu నాయుడు గారు ఆ మాట మాట్లాడడానికి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత ఉంటే మీరు సింగిల్ గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు పోటీ చేయొచ్చు కదా. మీరంత వీరులైతే ఎక్కడో పవన్ కళ్యాణ్ ని, ఎక్కడెక్కడ జనాల్ని, ఎక్కడెక్కడ బ్లడ్ రిలేషన్ కూడా కట్ చేస్తారు. చండాలపు రాజకీయాలు చేయాల్సిన అవసరం chandrababu నాయుడుకి ఏమొచ్చిందని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఇవాళ తిరువూరు సభలో chandrababu నాయుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే ముద్ద మరి మరి మద్యం అంట ప్రతి పేదవాడికి అందుబాటులో చేస్తాడంట. సిగ్గుండొద్దు, ప్రతి పేదవాడు సాయంత్రం అయ్యేసరికి తాగితేనే సంతోషంగా ఉంటాడని మాట్లాడుతున్నాడు chandrababu నాయుడు. ఒకసారి గమనించండి, పేదవాడు అంటే తాగబోతు కాదు, తాగడానికి వీల్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తా ఉంటే chandrababu నాయుడు మాత్రం ప్రతి పేదవాడు ఉదయం పొద్దున్నే పనికెళ్ళొచ్చంట, సాయంత్రం ఒక నైన్టీ ఇయర్స్ పడుకుంటేనే నిద్ర వచ్చిందని చెప్పి chandrababu నాయుడు చెప్తా ఉన్నాడంటే chandrababu నాయుడు ఆలోచన ఏంటో ఒకసారి గమనించండి. ఎప్పటికీ మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, అదేవిధంగా ఎస్సీలు, బీసీలు వాళ్ళందరినీ కూడా తాగుబోతులుగాను చిత్రీకరించాలని chandrababu నాయుడు చూస్తామన్నాడు. ఒకసారి గమనించండి, chandrababu నాయుడు ఎస్సీలు ఏమన్నాడు? ఎస్సీలకు ఎవడన్నా పుట్టాలని కోరుకుంటా ఉన్నారు అన్నాడు. బీసీలు ఏమన్నాడు? మీ తోకలు కత్తిరిస్తానని చెప్పాడు. ఇక ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, ఎస్టీలకి ఎక్కడా మేలు చేయకపోగా chandrababu నాయుడు అంటాడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపడతా అని చెప్పి chandrababu నాయుడు చెప్తా ఉన్నాడు. ఒక్కసారి గమనించాలి chandrababu నాయుడు గారు, నీకు పద్నాలుగు సంవత్సరాల అవకాశం కల్పి చెప్పగలవంటే నువ్వు చెప్పే పథకం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా వెన్నుపోటు పథకం. ఆ వెన్నుపోటు వెన్నుపోటు పథకం ఎవరిని పొడిచాడంటే ఎన్టీ రామారావు ఫ్యామిలీని పొడిచాడు. జగన్ అన్న వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏం చేశాడంటే మేమేమి చేయలేదో చెప్పగలవా chandrababu నాయుడు? ఒక్కసారి గమనించాలి నువ్వు కూడా. కాబట్టి నీకు వయసు అయిపోయింది, పెద్ద ఆదర్శం పెరిగింది, కానీ నీలో మార్పు రాకపోగా ఇవాళ దుష్టాన్ని ఏకం చేస్తూ రక్త సంబంధాలను తెంచివేస్తూ ఎక్కడైనా సరే రాక్షస క్రీడ ఆడుతా ఉన్నాడు chandrababu నాయుడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిందంటే chandrababu నాయుడు, నువ్వు ఎన్నటికీ ఎప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రం కాలేవు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. కాబట్టి నీతో ఉంది నాయకులు మాత్రమే, నీ ఎల్లో మీడియా మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంకొకసారి గమనించండి, మన పవన్ కళ్యాణ్ గారు chandrababu నాయుడు గారికి ఏమిని చూసి సపోర్ట్ చేస్తా ఉన్నాడో మనందరం కూడా గమనించాలి. ఏమి చూసి నువ్వు సపోర్ట్ చేస్తావని అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు వాళ్ళ అన్న పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆయన్ని కాదు, tdp కాదు, సైకిల్ ఆయన కాదు, సీఎం సీటు ఆయన కాదని చెప్పి chandrababu నాయుడు విమర్శించాడు. రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు మంచోడు, బ్రహ్మాండంగా పాలిస్తాడు, మీరు ఓట్లేయండి అని చెప్పాడు. రెండు వేల పద్దెనిమిదిలో chandrababu నాయుడు దొంగ, అదేవిధంగా అమరావతి అని ఒక కుల రాజధాని పెట్టాడు, దాంట్లో లక్షల కోట్ల రూపాయలు స్కామ్ చేస్తా ఉన్నాడు కాబట్టి అతనికి ఓటు వేయొద్దని చెప్పాడు. మళ్ళీ ఇరవై నాలుగు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాడు, మేమందరం కలిసి chandrababu నాయుడికి సంఖ నొక్కుతాం, chandrababu నాయుడు సంఖ నాకుతామని చెప్పి. ఒక్కసారి chandrababu నాయుడు గురించి తెలుసుకోవాల్సిన పవన్ కళ్యాణ్ ఏంటి అంటే, నీ కుటుంబాన్ని, నీ అన్న కుటుంబాన్ని, అదేవిధంగా జక్కంపూడి రాజు అన్న కుటుంబాన్ని, అదేవిధంగా ముద్రగడ ముద్రగడ గారి కుటుంబాన్ని హింసించి నారా యాగి చేసి కొట్టించి నానా బూతులు తిట్టించిన వ్యక్తి chandrababu నాయుడు కదా. నీ ఫ్యామిలీతో సహా నీకు కాస్త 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 సిగ్గుండాలి కదా. ఇలాంటి వ్యక్తితో నువ్వు కలిసి వెళ్ళడానికి ఒక్కసారి గమనించాలి. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ కానీ chandrababu నాయుడు కానీ లోకేష్ తో సహా ఎవరిని మీరు క్షమించకూడదు. ఎందుకు చెప్తా ఉన్నానంటే నా మరి బీసీలకి చేసిన మోసం ఏదైనా ఉందంటే chandrababu నాయుడు మీ అందరికీ అర్థమవుతానే ఉంటుంది. కాబట్టి మీరందరూ గమనించాల్సింది ఏంటంటే నాలుగున్నర సంవత్సరాల పాలన జగన్మోహన్ రెడ్డి గారు, నాలుగే నాలుగున్నర సంవత్సరాల పాలన. మరి డెబ్బై శాతం ఎస్సీలకి బీసీలకి మినిస్టర్ హోదాలు కల్పిస్తామన్నారు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఇస్తామన్నారు, మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఇవాళ రైతులు బాగుండారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణమే తప్ప మరో వ్యక్తి కాదు. కాబట్టి మీరందరూ గమనించాల్సిందంటే నందిగం సురేష్ అన్నాడు వ్యవసాయ కూలీ కొడుకు, ఏనాడు పార్టీ కోసం జెండా పట్టుకొని పరిగెత్తాడు తప్ప పది రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి కానప్పటికీ కూడా ఇవాళ chandrababu నాయుడు కుల రాజధాని పెట్టి ఆ రాజధాని ప్రాంతంలో ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని దొంగల కింద చిత్రీకరించి వాళ్ళ పైన కేసులు పెట్టి వాళ్ళని జైల్లో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రే నాయనా ఎస్సీలు బీసీలు మైనార్టీలు దొంగలు కాదు, వాళ్ళు గొప్ప వాళ్ళు, రోషం ఉన్న వాళ్ళు అని చెప్పి నన్ను తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో కూర్చోబెట్టాడు. ఎక్కడ chandrababu నాయుడు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏడు నాగాలోకాలు అయితే chandrababu నాయుడు ఏడు గుంట నక్కలతో సమానం. కాబట్టి మీరందరూ గమనించండి, ఇవాళ సామాన్యులు సైతం రాజకీయం అర్థమవుతా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే దమ్ము లేక నువ్వురా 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 అని చెప్పి chandrababu నాయుడు ఎవరిని కావాలంటే వాడిని పోగేసుకుంటా ఉన్నాడు. chandrababu నాయుడు ఒక్కసారి గమనించు, నువ్వు కాదు నిన్ను పుట్టించిన నీ బాబు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేడు. ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పాలన సాగుతా ఉంటే దేశం మొత్తానికి ఆదర్శంగా, ఇవాళ దేశం మొత్తానికి ఆదర్శంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనందరం కూడా చూసాం. పేదవాడు ఎక్కడైనా పేదవాడు ఉంటే వాడి గురించి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వెళ్తా ఉంటే ఎవడైనా ఫైల్ పట్టుకుని ఇట్లా ఊపితే ఖచ్చితంగా వెనక కారు ఆపేసి ఆ కారు తీసుకొచ్చి ఆ ఫైల్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చూపించి ఆ సమస్య పరిష్కారం ఇరవై నాలుగు గంటల్లో చేయమని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను చూశాను దగ్గర నుంచి. chandrababu నాయుడు ఎలక్షన్ టైంలో మాత్రం మన భుజాన్ని చేయేస్తాడు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన పేక మీద కాలేసి తొక్కుతా ఉంటాడు chandrababu నాయుడు. ఏనాడు కూడా chandrababu నాయుడు నీతి గలవాడు కాదు. ఎందుకంటే chandrababu నాయుడు పార్టీ పెట్ల, chandrababu నాయుడు సొంత పార్టీ కాదు, సొంత సైకిల్ కాదు. ఏనాడన్నా కష్టపడి పార్టీ పెట్టి ఉంటే ఈ పార్టీ ఇట్లా ఉండాలి కాబట్టి ఈ పార్టీకి నీతి నియమాలు ఇట్లా ఉండాలని చెప్పి మరి ఆలోచించేవాడు. పార్టీ కొట్టుకొచ్చింది, జెండా కొట్టుకొచ్చాడు, సైకిల్ కొట్టుకొచ్చాడు, సీఎం సీటు కొట్టుకొచ్చాడు chandrababu నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడి పార్టీ పెట్టి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా సంపాదించిన సీటు chandrababu నాయుడు. ఒకసారి గమనించాలి మీరు అందరూ కూడా. ఇక ఏకంగా ఈ మధ్య కాలంలో